లేఆఫ్ ప్రకటించానన్న కోపంతో తన పాస్పోర్ట్ను మాజీ ఉద్యోగి ఒకరు దొంగిలించారంటూ ఏకంగా ఓ కంపెనీ సీఈఓ ఆరోపించారు. బెంగళూరుకు చెందిన స్టార్టప్ సార్థి ఏఐ సీఈఓ ఈ ఆరోపణలు చేశారు. బెంగళూరుకు చెందిన సార్థి ఏఐను విశ్వనాథ్ ఝా స్థాపించారు. దానికి ఆయనే సీఈఓగా వ్యవహరిస్తున్నారు. గత ఏడాది నిర్వహించిన మాస్ లేఆఫ్లతో ఆ సంస్థ వార్తల్లో నిలిచింది. సంస్థను లాభాల బాట పట్టించేందుకే ఉద్యోగులను తొలగించాల్సి వచ్చిందని గతంలో విశ్వనాథ్ తెలిపారు. ఆ కఠిన నిర్ణయం వెనుక ఇన్వెస్టర్ల ఒత్తిడి ఉందన్నారు. తాజాగా మరో విషయం వెలుగులోకి వచ్చింది. ఓ కథనం ప్రకారం అమెరికా వీసాతో ఉన్న తన పాస్పోర్ట్ను ఉద్వాసనకు గురైన ఓ సీనియర్ ఉద్యోగి దొంగిలించారని ఝా తెలిపారు. దీంతో స్టార్టప్కు నిధులు పొందేందుకు విదేశాలకు వెళ్లే అవకాశం లేకుండా పోయిందని తెలిపారు. అయితే ఇప్పుడు కొత్త పాస్పోర్ట్ వచ్చినప్పటికీ కొత్త యుఎస్ వీసా కోసం చాలా కాలం వేచి ఉండటం వల్ల సంస్థపై తీవ్ర ప్రభావం చూపిందన్నారు. గత ఏడాది లేఆఫ్ల నుంచి ప్రారంభమైన ఆ సంస్థ సవాళ్లు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. సిబ్బందికి జీతాలివ్వడం లేదని విమర్శలు వస్తున్నాయి. సీఈఓ మాత్రం తామెలాంటి తప్పు చేయలేదని, అందరికీ జీతాలిచ్చామని చెప్తుండగా ప్రస్తుత మాజీ ఉద్యోగులు మాత్రం వేరే వాదన వినిపిస్తున్నారు. కొందరికి ఏడాది కాలంగా జీతాలు చెల్లించలేదని తెలుస్తోంది. కొందరి నుంచి లీగల్ నోటీసులు అందినా సంస్థ పట్టించుకోవటం లేదని ఆరోపణలొచ్చాయి. విశ్వనాథ్ మాత్రం సంస్థ పట్ల ఆశాజనకంగా స్పందిస్తున్నారు. తమ ఆర్థిక సవాళ్లను పరిష్కరించుకునేందుకు కొత్త ఇన్వెస్టర్ల కోసం చూస్తున్నామని తెలిపారు.